బీజేపీ వాళ్ళు నరేంద్ర మోడీ గారి మోచేత్తి నీళ్లు తాగవచ్చు మరి బిఆర్ఎస్ వాళ్ళు మోడీ గారి చెప్పులు మోసి బతుకుతున్నారా మీరు మా కండగా నిలబడకుండా నిన్న సన్నాసి మాట్లాడతాడు ఎన్నికల కమిషన్ వచ్చిన ఢిల్లీ కంటే రేవంత్ రెడ్డి జంతర్ మంతర్ల డ్రామా చేస్తున్నాడే నేను అడగదాల్చుకున్న మా బలహీన వర్గాల సోదరులు అయ్యా మన దీక్ష వాళ్ళకు ఒక డ్రామా లాగా కనిపిస్తుంది ఆయన పేరే డ్రామారావు డ్రామా నీ ఇంట్లో ఉంది నీ ఒంట్లో ఉంది నీ రక్తంలో ఉంది నీ పేరులో ఉంది మీ మొత్తం కుటుంబమే డ్రామాలేసి వేసి కుటుంబం మీది మాకు డ్రామాలు అవసరం లేదు చిత్తశుద్ధి ఉంది అందుకే ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు మొదలుపెట్టి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు సరిగ్గా మూడు వేల మూడు వందల అరవై ఐదు రోజుల్లో బలైన వర్గాలకు సంబంధించిన ప్రతిపాదన నుంచి బిల్లు ఆమోదం వరకు సంవత్సరం తిరిగే లోపల చేసి వంద సంవత్సరాల సమస్యకు ఒక్క సంవత్సరంలోనే పరిష్కారం చూపించిన మంత్రులందరి వేదిక మీద ఉంది నువ్వా నువ్వా దిక్కుమాలినోడ మా చిత్తశుద్ధిని ప్రశ్నించేది నీ దిక్కుమాల మాటలు నీ దివాల కోరు విధానం పండకేసి కొట్టినా వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిన మీ బుద్ధి మారలేదు మీ ఆలోచన మారలేదు అందుకే ఇలా మీ ఇంట్లోనే చక్కగా లేరు ఒకరు బీసీకి అనుకూలం అంటే ఇంకొకరు వ్యతిరేకం అంటారు మూడోగాయన మధ్యస్థం అంట నేను అటు కాదు నేను ఇటు కాదు అంటాడు ఈయన ఈ అటు ఇటు కానోడు కూడా నా గురించి మాట్లాడతాడు అందుకే మిత్రులారా ఇవాళ మన చిత్తశుద్ధిని ఎవడు ప్రశ్నించలే ఇవాళ తెలంగాణ మోడలే దేశానికి రోల్ మోడల్ అయింది ఇవాళ ఈ తెలంగాణ మోడల్ ఈ కులగణన ఈ జనగణన ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ దేశ రాజకీయాలలో సునామిని సృష్టించబోతుంది ఆ సునామిలో ఎన్డీఏ బంగాళాఖాతంలో కలవబోతుంది నరేంద్ర మోడీ గారు కుర్చీ దిగబోతున్నారు ఆనాడు గుజరాత్ లో జరిగిన దుర్ఘటనలతో అటల్ బిహారీ వాజ్పేయి గారు నరేంద్ర మోడీ గారిని ముఖ్యమంత్రి కుర్చీ నుంచి మారుద్దామనుకున్నాడు అది సాధ్యపడలేదు నిన్నగాక మొన్న ఆర్ఎస్ఎస్ పెద్ద మోహన్ భగవత్ గారు ఇంకొక మాట అన్నారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరూ పదవుల నుంచి దిగాలి మేము లాలకృష్ణ అద్వానీని మురళీ మనోహర్ జోషి గారిని డెబ్బై ఐదు సంవత్సరాల నిబంధన పెట్టి వాళ్ళని ప్రధానమంత్రులను చేయలేదు కాబట్టి నరేంద్ర మోడీ గారు కూడా రేపు సెప్టెంబర్ పదిహేడుకు డెబ్బై ఐదేళ్ళు పూర్తి అవుతున్నాయి వారు ప్రధానమంత్రి పదవి నుంచి దిగాలి అని వారు చెప్పారు కానీ నరేంద్ర మోడీ గారి పరమ భక్తుడు నిశికాంత్ దూబే గారు ఒక మాట చెప్పారు నరేంద్ర మోడీ గారు కుర్చీ దిగరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆయననే ఎన్నికల్లో ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉంటాడని నేను ఒక మాట చెప్పదలుచుకునే వేదిక మీద నరేంద్ర మోడీ గారు మీరు దిగొద్దు కూర్చి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరే ఉండాలి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అటల్ బిహారీ వాజ్పేయి ఆర్ఎస్ఎస్ చేయలేని పని నరేంద్ర మోడీని దించే పని మా సోదరుడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మా నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దేశం నలుమూలల నుంచి కార్యోన్ముఖులై ఎన్నికల యుద్ధ రంగంలో నరేంద్ర మోడీని ఓడిస్తాం ఢిల్లీ గద్దె నుంచి నరేంద్ర మోడీని దించుతాం ఇదే మా శపథం అని చెప్పి జంతర్ మంతర్ సాక్షిగా నేను చెప్పదలుచుకున్నా నిశికాంత్ దుబే ఇంకొక మాట అన్నాడు నరేంద్ర మోడీ గారు లేకపోతే బీజేపీకి నూట యాభై సీట్లు కూడా రావు అని నిశికాంత్ దుబే గారికి వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా దూబే గారు మీరు డైరీలో రాసుకోండి నరేంద్ర మోడీ గారి పేరు మీదనే ఎన్నికలకు రాండి నూట యాభై కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానీయం నరేంద్ర మోడీ కాదు మొత్తం ఆయన అభిమానులందరూ లేకపోతే భారతీయ జనతా పార్టీ నాయకులందరూ ఉమ్మడికి వచ్చిన నూట యాభై సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానియం రాహుల్ గాంధీ గారిని గెలిపించి ఈ దేశానికి ప్రధానమంత్రిని చేస్తాం ఇయాల రాకపోతే మోడీ గారు మీకున్న మార్గం ఒక్కటే అయితే మా బిల్లులు ఆమోదించండి మా బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వండి గద్దె మీద ఉంటే నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే నువ్వు నలభై రెండు శాతం ఇవ్వకపోతే గద్దె మీద నుంచి మేము దించుతాం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకుంటాం మీరు తెలంగాణ శక్తిని తెలంగాణ ప్రజల పోరాట స్ఫూర్తిని తక్కువగా అంచనా వేస్తున్నారు నరేంద్ర మోడీ గారు బీజేపీ నాయకుళ్ళారా ఆనాడు ఇందిరాగాంధీ ఎస్సీఎస్టీల రిజర్వేషన్లను బలంగా అమలు చేసింది ఎస్సీ ఎస్టీ సోదరులకు ఇండ్లు లేనోళ్ళకి ఇల్లు ఇచ్చింది ఇంటి స్థలాలు లేనోళ్ళకి ఇంటి స్థలం ఇచ్చింది ఇల్లు కట్టుకోవడానికి ఇందిరామ్మ ఇల్లు ఇచ్చింది భూమి లేనోళ్లకు భూమి ఇచ్చింది దున్నేవాడికే భూమి హక్కున్న నక్సలైట్ల నినాదాన్ని లక్షలాది ఎకరాల భూములు దళితులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద భూములు ఇచ్చింది అడవుల్లో బతికే మా ఆదివాసీ సోదరులకు పోడు భూముల పట్టాలు ఇచ్చి ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు దళితులకు ఇచ్చింది పది లక్షల ఎకరాల భూములు గిరిజనులకు ఆదివాసులకు మా లంబాడి సోదరులకు ఇవాళ రిజర్వేషన్లు ఇచ్చింది ఇవే కాదు డాక్టర్లుగా లాయర్లుగా ఇంజనీర్లుగా ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా ఐఏపీఎస్లుగా ఈ రోజు రాజ్యాధికారాన్ని నడుపుతున్నారంటే సిఎల్పీ నాయకుడిగా బట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో కేసీఆర్ తో కొట్లాడిందంటే ఇందిరమ్మ నాడు దళితుల పట్ల గిరిజనుల పట్ల తీసుకున్న నిర్ణయాలు ఇవాళ డాక్టర్ మల్లురవి గారు డాక్టర్ అయినారు బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయినారు మా దామన్న ఉమ్మడి రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండు ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ని సమర్థవంతంగా నిర్వహిస్తుడు ఆ విధంగా ఇందిరాగాంధీ గారు దళితుల గిరిజనుల గుండెల్లో ఆదివాసీ లంబాడి తాండాలలో ఒక దేవత మూర్తిగా ఈరోజు వాళ్ళ ఇళ్లలా గుర్తుంది వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఇందిరాగాంధీ గారు ఫోటోను పెట్టుకొని ఇవాళ ఎస్సీ ఎస్టీలు ఇందిరామ్మను పూజిస్తున్నారు ఇందిరమ్మ అమ్మ అనే పదంలో ఉన్న మధురం అమ్మ అనే పదంలో ఉన్న అనుబంధం ఇందిరమ్మ మన కన్న తల్లి కాకపోవచ్చు సొంత తల్లి కంటే ఎక్కువ ఆదివాసులను గిరిజనులను దళితులను చూసుకున్నారు కాబట్టి గాంధీ ఇందిరమ్మ ఈ దేశానికి నాయకత్వం వహించింది ఆమె పుత్రుడు రాజీవ్ గాంధీ ఆనాడు దేశంలో కంప్యూటర్ ను ఆయన మిత్రుడు శామ్ పిట్రోడా టెలికాం టెక్నాలజీని ప్రవేశపెట్టిండు ఆనాడు ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఐటీ టెలికాం మినిస్టర్ గా శామ్ ఈ దేశంలో కంప్యూటర్ ని టెలికాం వ్యవస్థని అందిస్తే రెడ్డిలు చౌదరులు నాయుడులు రావులు ఈ రోజు కంప్యూటర్ సంస్థలకి యజమానులై అమెరికాలో సిలికాన్ వ్యాలీని శాసించి అమెరికా ఆర్థిక వ్యవస్థనే గుప్పిట్లో పట్టుకోగలిగిన గొప్ప మేధావులుగా ఆనాడు రాజీవ్ గాంధీ ఇచ్చిన కంప్యూటర్ ఐటీ టెక్నాలజీ విప్లవమే కంప్యూటర్ విప్లవమే ఐటీ టెక్నాలజీ విప్లవమే ఈ రోజు అమెరికా కాదు ప్రపంచ దేశాలను ఓ రెడ్డి ఓ చౌదరి ఓ నాయుడు ఓ రావు శాసిస్తున్నాడు అని అంటే దానికి మన నాయకుడు రాజీవ్ గాంధీ చేసిన పునాదులే ఐటీ విప్లవం అదేవిధంగా కంప్యూటర్ విప్లవం ఆనాడు ఇందిరాగాంధీ ఆ తర్వాత రాజీవ్ గాంధీ విధానాలలో మా బలైన వర్గాలకు సంపూర్ణమైన న్యాయం జరగలేదని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు గుర్తించాడు అందుకే ఇవాళ వాళ్ళ వారసుడుగా వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఈ దేశానికి నాయకత్వం వహిస్తున్న రాహుల్ గాంధీ గారు ఇవాళ కులగణన చెయ్యాలి ఓబీసీ రిజర్వేషన్లు చెయ్యాలని కంకణ బద్దుడై ఈ రోజు రాహుల్ గాంధీ గారు బయలుదేరింది అందుకే ఈనాడు దేశం నలుమూలల ఇది ఎజెండాగా మారింది దానికి తెలంగాణ రాష్ట్రమే ఆదర్శంగా నిలబడింది రాహుల్ గాంధీ గారి మాట శిలా శాసనం ఈ శిలా శాసనాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది నా మంత్రివర్గ సహచరులు ఎవరైనా సరే ఎంత గొప్పడైనా ఎంత పెద్దోడైనా ఏ పదవిలో ఉన్నా సరే రాహుల్ గాంధీ గారి శిలా శాసనానికి ఎదురొస్తే వాళ్ళ పాలిట మరణ శాసనం తెలంగాణ రాష్ట్రం రాయబోతుంది రాహుల్ గాంధీ గారి సందేశమే దేశం నలుమూలలకు చేర వెయ్యడానికి ఈ రోజు జంతర్ మంతర్ వచ్చినాం సోదరులారా ఇవాళ ఒక గొప్ప లక్ష్యంతో ఒక్క గొప్ప విజయాన్ని సాధించడానికి అవసరమైన పోరాటాలు త్యాగాల కోసం సిద్ధమయ్యే తెలంగాణ కదిలి వచ్చి జంతర్ మంతర్లు దీక్షలు కూర్చున్నది మోడీ గారు ఇప్పటికైనా ఆలోచన చేయండి కుట్రలు కుతంత్రాలు మానండి మా తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయాలలో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లులు రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నాయి తక్షణమే ఆమోదించండి అదేవిధంగా చంద్రశేఖరరావు పెట్టిన నిబంధన యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఇవ్వద్దు అని రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీ రాజ్ చట్టం ఏదైతే చేసిండో ఆ చట్టాన్ని చించి చెత్త బుట్టలో వేయడానికి మేము ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం దాన్ని కూడా మీరు ఆమోదించండి లేకపోతే ఇంకా ఢిల్లీ వచ్చేది లేదు మా గల్లీకి వస్తావు కదా గక్కనే పట్టుకుంటాం పెద్దోళ్ళు చెప్పారు మియాక తకన్ కైపర్ బి మిలే నా మిలే మియాతో మిలేగా మస్జిద్ మే జస్ పక్క తెలంగాణ పే హాజరుగా మోదీ జీ యాద్ రో చార్ కరోడ తెలంగాణ జనతా తయారే लाल किले कोटे में तिरंगा झंडा लहराएंगे आपको कुर्सी से उतारेंगे वही कुर्सी में हमारे नेता हमारे भाई राहुल गांधी को प्रधानमंत्री बना दे के उस कुर्सी में बिता देंगे तब हमारा हमारा कामयाबी आप देखना पड़ेगा आज भाई बहनों तेलंगाना वासियों हम लोग महेश गौड़ी जी के नेतृत्व में मीनाक्षी नटराजन के सुझाव में आज जंतर मंतर में हाजिर हो गए बड़ा मकसद लेकर बड़ी उम्मीद लेकर हम लोग दिल्ली आए हम लोग इसीलिए दिल्ली आए तेलंगाना राज्य सरकार ने ये तय किए एजुकेशन एम्प्लॉयमेंट में ओबीसी के लिए 42 परसेंट रिजर्वेशन पॉलिटिकल रिजर्वेशन इन लोकल बॉडीज 42 परसेंट दो बिल बना दिए हम लोग गवर्नर साहब को हम भेज दिए गवर्नर साहब ने राष्ट्रपति जी को भेज दिए वो दो बिल और तीसरे ऑर्डिनेंस चंद्रशेखर राव ने ओबीसी के खिलाफ वो इसीलिए ये कानून बनाया तेलंगाना में पंचायत राज एक्ट बनाया 50 परसेंट गुना से ज्यादा रिजर्वेशन नहीं देना किसी को एस सी हो एस टी हो, हो कोई भी हो महिला हो पचास परसेंट से ज्यादा रिजर्वेशन नहीं देना ये कानून बनाया 2018 में हम लोग ओबीसी रिजर्वेशन बढ़ाने के लिए जो केसीआर ने कानून बनाया उसको हटा दे के फाड़ दे के हम ऑर्डिनेंस बनाए वो ऑर्डिनेंस भी राष्ट्रपति मैडम के ने अभी पेंडिंग पड़ा हुआ है इसीलिए सड़क से लेकर संसद तक लड़ने के लिए हम तय कर लिए इसीलिए सड़क से निकल के जंतर मंतर सड़क में बैठा हुआ है राहुल गांधी मल्लिकार्जुन खड़गे जी और प्रियंका जी के सी वेणुगोपाल जी संसद में लड़ रहे हमारे तरफ से हमारे डॉक्टर मल्लू रवि हमारे तेलंगाना कन्वीनर सबसे संयोध्या कर दे के बाकी इंडिया गठबंधन को सब एम को आज इधर हाजिर करवाए ये बात ऐसे है कि ये मामला ये समस्या 4 चार करोड़ तेलंगाना जनता के नहीं है एक सौ चालीस करोड़ इस देश के जनता ने आज तेलंगाना के तरफ पलट के देख रहा है तेलंगाना आदर्श होगा इस देश राजनीति में इस देश में हर कोई राज के पार्टी आजादी के बाद वो शुरुआत किए इस देश में एक ही पार्टी ऐसे पार्टी है आजाद से पहले 140 साल पहले इस देश जनता के लिए जन्म लिया हम लोग ने इस देश को आजादी दिलवाए हम लोग ने इस देश को संविधान दिए हम लोग इस देश को रिजर्वेशन ओबीसी एस से लेकर सबको रिजर्वेशन दिए हम लोग ने इस देश को तिरंगा झंडा दिए हम लोग ने इस देश को जनगण हम लोग ने दिए सब सारे इस देश को जो भी दिए कांग्रेस पार्टी ने दिए हमारे भाई पीछे से बोल रहा है सत्तर साल का तेलंगाना सपना कांग्रेस पार्टी मत सोनिया गांधी जी ने दिए जब, जब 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 इस देश की जनता किसी चीज के लिए लड़ने का जरूरी नहीं है वो जनता के लिए कांग्रेस पार्टी लड़ेगी कांग्रेस पार्टी मरेगी कांग्रेस के नेता शहीद होकर गांधी जी से लेकर इंदिरा जी राजीव गांधी जी इस देश के लिए शहीद होकर एक गड़बड़ एक देश को मजबूत देश को गांधी परिवार ने बनाया। इसीलिए वही गांधी परिवार के वारिस राहुल गांधी जी ने ये वादा किया इस देश को आने वाले दिनों में जाति गणना कांग्रेस पार्टी लागू करने वाले है ओबीसी रिजर्वेशन बढ़ाने वाले है इसीलिए आज हम लोग इधर आए बीजेपी वाले ये सोच रहे मोदी जी का परम भक्त निशिकांत दुबे जी ने कुछ कहा पर चार दिन पहले आने वाले चुनाव में मोदी जी के नेतृत्व में अगर नहीं है तो भारतीय जनता पार्टी को 150 सीट से ज्यादा सीट नहीं मिलने वाले क्योंकि मोहन भगवत जी ने यह कहा 75 फाइव ईयर्स कानून लगाए बीजेपी में अदवानी जी को मुरलीमन और जोशी जी को हम हटाए मोदी जी भी हटना है उनका 75 फाइव ईयर्स होने के बाद तो कुर्सी छोड़ने के लिए मोदी जी उनके परम भक्त तैयार नहीं है 2002 में भी अटल जी ने कोशिश की है मोदी जी को मुख्यमंत्री कुर्सी से हटाने के लिए उस दिन भी अटल जी का बात नहीं सुने आज मोहन भगवत की बात भी मोदी जी नहीं सुनने वाले हमारे हमको पता है हम भी यही सवाल करना चाहते हैं मोदी जी आप हटना नहीं वो कुर्सी में बैठना आने वाले लोकतंत्र आने वाले लोकसभा चुनाव में राहुल जी के नेतृत्व में मोदी जी को हरा देंगे देश से एक सीट भी बीजेपी को नहीं आने देंगे लाल किला पे तिरंगा झंडा लहराएंगे राहुल गांधी जी को प्रधानमंत्री बना देंगे तब तक हमारे तेलंगाना के जनता चार करोड़ जनता सब लोग तैयार है हाजिर है मोदी जी को हराने के लिए एजेंडा लेकर देश पर आग लगाने के लिए आप सब लोग तैयार है अंदर सिद्ध में ना मोडी नोड़ी तमा मोड़ी नोड़ी तमा मोड़ी नोड़ी तमा मोड़ी नोड़ी तमा मीर अंदर सिद्ध में ना राहुल गांधी ने प्रधानमंत्री ने चाहता राहुल गांधी ने प्रधानमंत्री ने चाहता